Adam news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం.
కాలుష్యంపై ప్రజా ఉద్యమం ఉగ్రరూపం, ఉద్యమకారులతో చర్చిస్తున్న ఎస్సీ జనహర్. ఇబ్రహీంపట్నం ఎన్టీపీఎస్ యాజమాన్యంపై కాలుష్య నియంత్రణ ప్రజా పోరాట సమితి సభ్యులు ఆగ్రహం. ప్రజా పోరాట సమితి సభ్యుడిని జెన్కో యాజమాన్యం అక్రమంగా నిర్బంధించడం సమితి సభ్యులకి తీవ్ర ఆగ్రహం తెప్పించింది. గత నెల రోజులకి పైగా కాలుష్య నియంత్రణ ప్రజా పోరాట సమితి పేరుతో నిర్వహిస్తున్న పోరాటం మార్చి 15 శుక్రవారం నాడు యాజమాన్యానికి సెగలు పుట్టించింది. ప్రజా పోరాట సమితి సభ్యుడు భద్రాని ఏపీ జెన్కో సిబ్బంది గురువారం మాట్లాడాలని పిలిపించి విద్యుత్ సౌదాకి బలవంతంగా తీసుకుని వెళ్లి నిర్బంధించడమే కాకుండా ఎస్పీఎఫ్ ఎస్పీ బెదిరించి వదిలేశారు. కాలుష్యంపై ప్రజలు కదం తొక్కుతూ రింగు సెంటర్ నుంచి విద్యార్థులతో కలిసి నిరసన ర్యాలీ. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన పోరాట సమితి
యాజమాన్యం దిగొచ్చే వరకు మా పోరాటం, యాజమాన్యం దిగొచ్చే వరకు మా పోరాటం.
సభ్యులు నిరసనగా శుక్ర నియంత్రణకి తీసుకోవాల్సిన చర్యలపై చీఫ్ ఇంజనీర్కి వినతి పత్రం సమర్పించేందుకు అనుమతి ఇవ్వాలని ఎన్టీపీఎస్ భద్రతా సిబ్బందిని కోరగా వారు నిరాకరించారు. దీంతో కాలుష్య నియంత్రణ ప్రజా పోరాట సమితి ఉద్యమకారులు ఒక్కసారిగా ప్లాంట్ గేటు వైపు దూసుకువెళ్లారు. లోపలికి వెళ్లే ప్రయత్నంలో భద్రతా సిబ్బంది తోసివేసి అడ్డుకున్నారు. అనంతరం గేట్లు వేశారు. కాలుష్య నియంత్రణ ఉద్యమకారుడు అక్కల రామ్మోహన్ రావు గాంధీ చొక్కా తీసివేసి అర్ధనగ్నంగా ఎం మహేష్, కలకోటి బసవయ్య మరికొంతమంది ఉద్యమకారులు గేటు ముందు ఎన్టీపీఎస్ యాజమాన్యం డౌన్ డౌన్ అంటూ కాలుష్యం వల్ల పోతున్న ప్రాణాల్ని కాపాడాలని ఆందోళన చేశారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
పోరాటాలు అణిచివేయడానికి ఆఫీసర్ కొరకారెడ్డి గారితో నేను మాట్లాడా నిన్న. అయ్యా ప్రసాద్ గారు మాకేం తెలియదు అన్నారు, కొరకారెడ్డి గారు మాకేం తెలియదు అన్నారు, అక్కడే ఉన్నారు. చివరాఖరికి మాకు శవాలైనా అప్పగించండి అని చెప్పేసి కరాఖండిగా మాట్లాడితే.
సంవత్సరాల్లో ఏమేమి చర్యలు తీసుకున్నారు, ఇప్పుడు ఏమేమి తీసుకోవాలి, మా కాలుష్య బోర్డు నామ్స్ ప్రకారం ఏమున్నాయి, మన ఈ మధ్యన శర్మ గారు రిపోర్ట్ కూడా ఇచ్చున్నారు. ఈ రిపోర్ట్లన్నీ పరిగణలో తీసుకొని అన్ని విషయాలను కూడా చక్కగా చర్చల ద్వారా తీసుకొని ఈ
ఉంటాం. కొత్త సిపి వస్తే నైట్కి నైట్ రైడ్లు చేస్తూ ఉంటాడు, ఇది తన మార్కు చూపించడానికి. అలా ఇక్కడ కొత్త సిఈ వచ్చాడంట, పోరాటాన్ని అనగదొక్కుతా అని చెప్పి మొదలుపెట్టాడు. వచ్చిన రోజు నుండి మేము చెప్తున్నాం, ఈ రోజు వరకు చాలా శాంతియుతంగా మేము చేసుకుంటా వచ్చాం ఉద్యమాన్ని. ప్రతి ఊర్లో అవగాహన ర్యాలీ నిర్వహించాం. మీరు మమ్మల్ని తీసుకెళ్ళి భయపెడతాం, బెదిరిస్తామంటే ఇక్కడ భయపడే వాళ్ళు లేరు, బెదిరే వాళ్ళు లేరు. మేము చెప్తున్నాం, ఒక్క ఉద్యోగస్తుడు కూడా లోపలికి వెళ్ళి పని చేసే పరిస్థితి ఉండదని చెప్తున్నా. ముందు మమ్మల్ని బెదిరించే ధోరణి మానుకొని మాకేవైతే మా డిమాండ్లు ఉన్నాయో మీరు వెంటనే తీర్చండి. 30 సంవత్సరాలు పైబడ్డ ఆ ప్లాంట్ మూసేయండి. ఒక బోరుకు వచ్చిన బండి నడిపితే కాలుష్యం ఎంత పాడైపోద్దో మీరు బోరుకు వచ్చిన ప్లాంట్ నడుపుతున్నారు ఈరోజు. మరి అలాగే ఒక మొక్క నాటిన పాపం లేదు 15-20 సంవత్సరాలుగా.
మొక్కల్లా.
లేదు, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నారు ఇక్కడ పోరాటాలు మటుకి. మరి నిన్నకు నిన్న మరి భద్రా అనే యువకుడిని అక్రమంగా మరి బంధించి తీసుకువెళ్ళి ఎవరి పర్మిషన్ లేకుండా బెదిరించి ఈ ఉద్యమాన్ని మటుకి ఆపు చేయకపోతే మరి మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎంతో ఇబ్బంది పెడతామని చెప్పి బెదిరించిన పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. మరి దడిచేది అయితే అసలు లేదు. ఇప్పుడే కొత్తగా వచ్చిన సీఈ కూడా చెప్తున్నాం, మరి మీరు కనుక ఇలాంటి చర్యలు ఆపకపోతే తక్షణమే నివారించలేక తీసుకోలేకపోతే మేము ఈసారి మరి గేట్లకు తాళాలేసి మూకుమ్మడిగా ఏ ఒక్క ఎంప్లాయీని కూడా ఇక్కడ నుంచి కదిలించే పరిస్థితి లేకుండా ప్రొడక్షన్ మొత్తం ఆపేసేసి మరి పూర్తిగా ఈ వీటీపీఎస్ మొత్తాన్ని ఆపించే.